అందరికీ నమస్కారం. నా పేరు పి యాగప్రియస్. నేను ఈరోజు కలకత్తాలో చంపబడిన అభయ అక్క గురించి మాట్లాడుకు మాట్లాడాలనుకుంటున్నాను. అభయ అక్కను చంపిన అన్నయ్య వాళ్ళు చాలా చెడ్డవాళ్ళు. అన్నయ్య అన్నయ్య అక్క ఏం తప్పు చేసింది? అక్కను ఎందుకు అంత దారుణంగా చంపారు? త- తను బాగా చదువుకొని అందరికీ వైద్యం చెయ్యాలని డాక్టర్ అయింది. కానీ ఆవిడ కలలను మీరు ఎందుకు పాడు చేశారు? ప్లీజ్ అన్నయ్య, జెంట్స్ అందరికీ చేతులెత్తి మొక్కుతున్నా, ఆడ ఆడపిల్లలను ఆదరించండి. భారతీయులందరూ నా సహోదరులని నేను చదువుకున్నాను. మీరు చదివే ఉంటారుగా, ఎందుకు అభయ అక్కను ఇలా చేశారు? మా అన్నయ్యను బయటికి వెళ్ళి చాలా ఫ్రీగా ఆడుకుంటున్నాడు. కానీ నేను మాత్రం మా అమ్మ నాన్న బయటికి పంపడానికి భయపడుతున్నారు. దానికి కారణం మీరే అన్నయ్యలు. మాలాంటి చిన్న పిల్లల బాల్యాన్ని కూడా భయపెడుతూ బ్ర బ్రతికిస్తున్నారు. భారతదేశానికే కాదు స్వాతంత్రం, మాకు కూడా కావాలి. జై హింద్.